హాయ్ అండి, మీకోసం ఒక స్పెషల్ రెసిపీ అయితే ప్రిపేర్ చేశానండి. ఇదేంటి అని చెప్పే ముందుగా ఒక సామెత అయితే నాకు గుర్తొస్తుందండి. పనివంతుడు పందిరి వేస్తే కుక్క కాలు తగిలి పడిపోయిందంటండి. అలా ఉందండి నా ఈ వీడియో పరిస్థితి. ఇది దివాళీ రోజు అప్లోడ్ చేద్దామని చెప్పి ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకొని అరేంజ్ చేసుకొని వీడియో అంతా తీసి ఎడిట్ చేసి మొత్తం కంప్లీట్గా పెట్టుకున్నానండి. బట్ టైం షెడ్యూల్లో మాత్రం దివాళీ రోజు టైం కాకుండా ఆ నెక్స్ట్ డే టైం అయితే వేశానండి ఫ్లోలో. ఇంకా దివాళీ రోజు చూస్తే ఏం వీడియో వస్తుందండి చెప్పండి. సో చాలా డిసప్పాయింట్ అయ్యానండి. వీడియో అయితే డిసప్పాయింట్ అయ్యాను, కానీ రెసిపీ మాత్రం అసలు మైమర్చిపోవాలండి. ఇంకా ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, మామగారు అని చెప్పాను కదండి, ఇంతవరకు నేను చేసిన రెసిపీ అన్నింట్లో ఆమె మైమర్చిపోయి తిన్న రెసిపీ ఇది ఒక్కటేనండి. అదే నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతుందండి. ఇంకా స్వీట్ షాప్ ఏంటి, దాన్ని తలదంటారండి, అంత టేస్ట్ ఉంటుంది.
అసలు ఈ స్వీట్ నేమ్ ఏంటి?
ఇంత చెప్తున్నావు, ప్రాసెస్ ఏది మరి అంటారేమో. లాంగ్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూసి లైక్ చేయండి. Thank you.